చాకలి ఐలమ్మ గారికి, చాకలి ఐలమ్మ గారికి. అలాగే
జోహార్ చాకలైలమ్మ, జోహార్ చాకలైలమ్మ, జోహార్ చాకలైలమ్మ.
జోహార్ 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 జోహార్. అలాగే స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ గారు పోకల జమున గారు కూడా స్థానిక మున్సిపల్ కౌన్సిలర్ గారు చెల్లి గారు ఉడుగుల శ్రీలత గారు కూడా వరుసలో వచ్చి ధన్యవాదాలు కోరుతున్నాం.
జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చాకలైలమ్మకు, జోహార్ సాయుధ పోరాట చాకలైలమ్మకు, జోహార్ తెలంగాణ సాయుధ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలైలమ్మకు. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలంలోని మండల కేంద్రంలో నాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారు జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి రజక సంఘం మద్దూరు ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించడం అనేది జరిగింది. ఈరోజు ఆమెను ఎందుకు స్మరించుకుంటున్నామంటే నాడు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఆనాడు ఈ బాల్చందొర కాల్ముక్తనటువంటి కాలంలో విష్ణు రామచంద్రారెడ్డి దొర గారు ఆ ప్రాంతంలో ఆగడాలకు అద్దు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రైతులు పండించినటువంటి ధాన్యాన్ని దోసుకెళ్లి గడీలను నింపుకొని రైతులను నష్టపరిచే విధంగా, దోపిడీ చేసే విధంగా ఆ రోజు దొరలు పాల అనుభవ అనుభ అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా సాగినటువంటి సాయుధ పోరాటం అది. అదే కాలంలో చిట్యాల ఐలమ్మ గారు తన పంటను కోసి కళ్ళంలో వేసినటువంటి క్రమంలో దొరల గుండాలను పంపించి, విష్ణు రామచంద్రెడ్డి తన అనుచరులను గుండాలను పంపించి పంటను దోసుకురమ్మని చెప్పి తోలితే ఆ రోజు తన బంధువులను, తన కొడుకులను, అక్కడ ఉన్నటువంటి ఎవరిని కానీ సహకారం అడిగినా కానీ సహకారం చేయనటువంటి క్రమంలో ఆ రోజు జరుగుతున్నటువంటి ఆంధ్ర మహాసభ ఎర్ర జెండా నాయకత్వంలో జెండాను పట్టుకొని ఒక చేత రోకల బండ పట్టుకొని ఎవడొస్తారో రాండా చూసుకుందామని చెప్పేసి తన కళ్ళం కాడికి పోయి రాసు మీద కూర్చున్నటువంటి ఐలమ్మను చూసి గుండాలు దాడి చేసేటువంటి క్రమంలో ఆమె తిరగబడి తలకాయలు కొట్టినటువంటి క్రమంలో ఆ రోజు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఆమె తెగింపును గుర్తించి ఆమె తెగింపును స్ఫూర్తి తీసుకొని ఖచ్చితంగా వాళ్ళు సహకారం చేసి ఆమెకు వెన్ను దండగా నిలిచినటువంటి ఎర్రజెండా ఆ క్రమంలోనే ఆ సాయుధ పోరాటంలో ఆమె చూపినటువంటి తెగువను గుర్తించి నాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో వేలాది మంది మహిళలు ఆ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటిది ఉంది. దొరల భూస్వాములను గడీల నుంచి తరిమి కొట్టినటువంటి ధైర్య సాహసాలు ఐలమ్మ నూరిపోసినటువంటిది ఉంది. ఆమె స్ఫూర్తితోటే ఆనాడు సాయుధ పోరాటం కావచ్చు, ఈనాడు మలిదశ తెలంగాణ ఉద్యమం కావచ్చు, నేడు మహిళల మీద జరుగుతున్నటువంటి ఆ అత్యాచారాలు కానీ అఘాయిత్యాలకు వ్యతిరేకంగా అనేక మహిళా ఉద్యమాలు, ప్రజా పోరాటాలు ఈరోజు నడుస్తూ ఉన్నాయి. అందుకోసము ఐలమ్మ గారి స్ఫూర్తితోటి, ఆమె త్యాగ స్ఫూర్తితోటి మరిన్ని ఉద్యమాలకు ప్రజలు సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.